హాయ్ హలో అండి, SRL agriculture land Jangaon district. మనకు వచ్చేసి ఒక ఎకరం మామిడి తోట అయితే అమ్మకానికి వచ్చింది. మనకు ఒక చిన్న రూమ్ ఉంటుందండి. ముందు సైడ్ వచ్చేసి ప్రీకాస్టింగ్ వాల్ అయితే వేశారు. మనకు ఒక ఎకరం మామిడి తోటతో పాటు ఇంటర్ క్రాపింగ్ కింద జామ తోట కూడా మధ్యలో చెట్లు ఉన్నాయండి. మనకు ఒక చిన్న రూము, ఇక్కడ గేటు, ఒక బోర్ ఉంటుంది. అక్కడ ఒక బోర్ ఉందండి, చూడండి మీరు. మనకు రన్నింగ్లో ఉంది. చుట్టూ తోటలు, విలేజ్కి కేవలం ఒక 2 కిలోమీటర్ల దూరంలో, వరంగల్ హైవేకి 5 కిలోమీటర్ల దూరంలో, జనగాం జిల్లా కేంద్రానికి మనకు 8 కిలోమీటర్ల దూరంలో, చుట్టూ పచ్చటి వాతావరణంలో village to village road 33 feet రోడ్కే ఆనుకొని రోడ్ ఫేసింగ్ చాలా బాగుంటుంది. మనకు చూడవచ్చు గెస్ట్ హౌస్, ఒక చిన్న హౌస్ స్విమ్మింగ్ పూల్ లెక్క కట్టారు. చాలా చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. ఇది ప్రైస్ వచ్చేసి 60 lakhs వరకు చెప్తున్నారు ఎకరాకి. కూర్చుంటే తగ్గే అవకాశం అయితే ఉంది. డైరెక్ట్ రైతు వద్ద నుంచి అమ్మకానికి ఉంది. ఇది రెడ్డిస్ ప్రాపర్టీ. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎంత బాగుందో చూడొచ్చు. గెస్ట్ హౌస్ ఇట్లా అవన్నీ స్క్వేర్లో ఉంటుంది. మనకు చాలా బాగుంటుంది తోట, రెడ్ సాయిల్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.